సో ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవస్థ ఒక వింత పరిస్థితి నెలకొని ఉంది. అదేంటి అంటే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చాక వాలంటీర్ వ్యవస్థను పెట్టి వాళ్ళ ద్వారా ఇంటింటికి ఈ పెన్షన్లన్నీ సప్లై చేయడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి వాళ్ళు చాలా అక్రమాలు చేస్తున్నారు, అన్యాయాలు చేస్తున్నారు, వాళ్ళు అధికార ప్రభుత్వానికి హెల్ప్ చేస్తున్నారు అన్న విషయాన్ని ప్రతిపక్ష పార్టీలు ఆ కాలంలో విమర్శించినాయి. చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి ఏం చెప్పిందంటే మేము అధికారంలోకి రాగానే వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేస్తామని చెప్పారు. రద్దు చేస్తామని చెప్పిన తర్వాత మరి ఏం జరిగిందో తెలియదు కానీ ఎలక్షన్లు దగ్గరికి రాగానే ఈ వాలంటీర్ల వ్యవస్థను మేము కూడా కంటిన్యూ చేస్తాం, వాళ్ళకి జీతాలు 10,000 రూపాయలకు పెంచుతామని చంద్రబాబు నాయుడు చెప్పారు. సో చంద్రబాబు నాయుడు వాళ్ళని పర్మనెంట్ కూడా చేస్తామని చెప్పారు. సరే, కానీ ప్రజలు అప్పుడు ఏమనుకున్నారు అంటే మేబీ ప్రజలు అన్నప్పుడు వైఎస్ఆర్సీపీ నమ్ముకున్న వాళ్ళు ఏమనుకున్నారంటే వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది కాబట్టి సో ఆయనకు అనుకూలంగా వ్యవహరించాలన్న కొంత దృక్పథంతో వైఎస్ఆర్సీపీ రిక్రూట్ చేసినటువంటి వాలంటీర్లు అందరూ కూడా 1 లక్ష మంది పైన రిజైన్ చేసేసారు. ఆ రిజైన్ కూడా యాక్సెప్ట్ జరిగింది అని చెప్తా ఉన్నారు. కానీ ఏమైపోయింది, రిజల్ట్లో తారుమారు జరిగి ఇప్పుడు ఎన్డీఏ కూటమి అలాగే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. సో ఇప్పుడు వాళ్ళు రిజైన్ చేసిన కార్యకర్తలు వాలంటీర్లకు ఏమనిపిస్తూ ఉందంటే అయ్యో మా వాలంటీర్ పోస్టులు పోయినాయి, ఇప్పుడు మాకు నష్టం జరుగుతుందని వాళ్ళు టీడీపీ ప్రభుత్వానికి ఏమని కంప్లైంట్ చేస్తూ ఉన్నారంటే వైఎస్ఆర్సీపీ నాయకులు బలవంతంగా మాతో రిజైన్ చేయించారు, మేము మా అంతకు మేము చేయలేదు, కాబట్టి దయచేసి మమ్మల్ని మళ్ళీ వాలంటీర్లుగా మమ్మల్ని నియమించుకోండి అని చెప్తా ఉన్నారు. సో దీనిలో రెండు రకాల కోణాలు ఉన్నాయి. ఒకటి, వాలంటీర్ వ్యవస్థ వల్ల చెడు జరుగుతుందని వైఎస్ఆర్సీపీనే యాక్సెప్ట్ చేసింది. ఎందుకంటే ప్రజలు ఏదైతే ప్రజానాయకులకి ప్రజలకి మధ్య వీళ్ళు ఉండటం వల్ల మాకు ఆ కనెక్టివిటీ డిస్కనెక్ట్ అయ్యి వాలంటీర్ల వ్యవస్థ వల్లనే మాకు నష్టం జరిగింది అని చెప్తా ఉన్నారు. సో వైఎస్ఆర్సీపీ చెప్పిన దానికి మొదట చెప్పింది కూడా మన టీడీపీ అండ్ ఎన్డీఏ పార్టీలు కూడా చెప్పినవి అవే, వీళ్ళ వల్ల నష్టం జరుగుతుంది, వీళ్ళు ప్రజా వ్యతిరేక విధానాలు చేస్తున్నారు కాబట్టి రద్దు చేస్తామన్నారు. కానీ సరే, పాలిటికల్ ఇష్యూలలో జరిగి కంటిన్యూటీకి వచ్చింది. బట్ ఈరోజు వాలంటీర్లు కూడా రిజైన్ చేసేటప్పుడు ఏం మాట్లాడని వాళ్ళు ఈరోజు సడన్గా వచ్చి చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే లేదు లేదు వైఎస్ఆర్సీపీ చెడు చేసింది, వాళ్లే బలవంతంగా చేసిర్రు కాబట్టి మమ్మల్ని మళ్ళీ తీసుకోండి అని కోరటం అనేది వింతగా ఉంది. అలాగే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళని అన్ని రోజులు ఉపయోగించి ఈ రోజు ఏం చెప్తా ఉంది, వాళ్ళ వల్లనే మా అధికారం ఉందని వీళ్ళు చెప్తా ఉన్నారు. ఓవరాల్గా చూసినప్పుడు ఏ విధానాన్నైనా ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు ఒక లిమిటేషన్లో వాడుకున్నప్పుడు ప్రజలకు ఉపయోగపడతారు, ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది తప్పితే దాన్ని రాంగ్ మేనర్లో వాడినప్పుడు అది చేసిన వ్యక్తి చేయించిన వ్యక్తి ఇద్దరు కూడా చాలా నష్టపోయే అవకాశం ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న వాలంటీర్ల వ్యవస్థ కూడా ఇదే విధంగా జరుగుతూ ఉంది. సో దీని మీద ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చాలా తీవ్రంగా, ఇంటెన్సివ్గా, లోతుగా ఆలోచించి ఈ వ్యవస్థని ఏ విధంగా ఉపయోగించుకోవాలనో ఆయన ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది. కానీ లేనట్లయితే పాత ప్రభుత్వం లాగానే దీనివల్ల కూడా చెడు జరిగే అవకాశం ఉంది. సో ప్రజలకు అవకాశాలు ఇవ్వడంలో తప్పు లేదు, కానీ ఇచ్చిన అవకాశం ద్వారా నష్టపోయే పరిస్థితులు ప్రజలకి ఉండకూడదు, రాజకీయానికి ఉండకూడదు. ఇది చంద్రబాబు నాయుడు ఆలోచించి చాలా విజ్ఞతతో ఇంప్లిమెంట్ చేస్తేనే మంచిది, లేదంటే చాలా ప్రమాదకరమైన వ్యవస్థగా పరిణమిస్తుంది.